మౌలిక వసతుల కల్పనలో ప్రజలకు అందించాల్సిన సేవల్లో తీవ్ర నిర్లక్ష్యం జరుగుతుందని సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామ్ భూపాల్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. నగరంలో ఎన్జీఓ హోంలో అన్ని రాజకీయ పార్టీల సమన్వయ కమిటీ సమావేశాన్ని రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా అభివృద్ధి సాధించేందుకు చేపట్టాల్సిన అంశాల గురించి ప్రధానంగా చర్చించడం జరిగిందని ఆయన వెల్లడించారు. జిల్లా వ్యాప్తంగా ఎప్పుడు ఏ భూమి కబ్జా అవుతుందో, ఏ ఇల్లు కబ్జా అవుతుందో అర్థం కాని పరిస్థితి నెలకొందని, దీనిపై ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేసేందుకు అన్ని రాజకీయ పార్టీలతో సమన్వయం జరిపి ప్రజలకు భరోసా కల్పించాల్సిన బాధ్యత ప్రస్తుత ప్రభుత్వ నేతలు తీసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. అదేవిధంగా పాఠశాలకు పంపాలంటేనే తల్లిదండ్రులు భయపడే పరిస్థితి నెలకొందని, గంజాయి విచ్చలవిడిగా వాడకం, రవాణా సాగుతోందని, దీన్ని అరికట్టాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉందని తెలియజేశారు. ప్రభుత్వాల్లోని పెద్దలు టవర్ క్లాక్ వద్ద పెద్ద ఎత్తున గంజాయి కట్టడానికి చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు.
ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు జరిగింది. anantapur నగరంలో జరుగుతు జరుగుతున్నటువంటి పరిణామాలు, ఆటంకాలు, అభివృద్ధి అనే అంశంపైన ఈరోజు ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం రౌండ్ టేబుల్ సమావేశం. అనేక మంది అనేక సలహాలు ఇవ్వడం జరిగింది, అనేక మంది చెప్పడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈరోజు నగరపాలక సంస్థగా ఒక మేయర్గా నేను అనేక అంశాలు కూడా వాళ్ళ దృష్టికి తీసుకోవడం జరిగింది. ఈరోజు అధి అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏ విధంగా నా పైన ఒక మేయర్గా ఉన్నటువంటి నగర నగర ప్రథమ పౌరుడిని చెప్పుకునే నేను నేను అధికారులకు చెప్పినా కూడా ఒక పని జరగకపోవడం, అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఏ విధంగా నగర్ ఏం ఏం చెప్పి ఏం పని చెప్పినా చేయకూడదు, నగర్ ఫోన్ చేసినా ఫోన్ ఎత్తకూడదు, నగర్ ఛాంబర్కి వెళ్ళకూడదు అని చెప్పేసి కమిషనర్కి ఎన్నోసార్లు నేను ఫోన్ చేసినా కూడా ఆయన రిప్లై ఇవ్వని పరిస్థితి. ఈరోజు ఫోన్లు మరి రిప్లై కూడా చేయని పరిస్థితి. అంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు అధికార పార్టీ వాళ్ళు ఈరోజు పరిపాలన అందిస్తున్నారు కూడా ప్రజలను కూడా ఒకసారి గమనించాలి. ఈరోజు నేనేం నా ఇంటికి ఏం అడగడం లేదు, మా కార్పొరేటర్ ఇంటికి ఏం అడగడం లేదు. ప్రజలు నా దృష్టికి, నేను కార్పొరేటర్గా మా కార్ నా డివిజన్లకు సంబంధించి సమస్యలు నా దృష్టికి తెస్తారు, ఇతని దృష్టికి సంబంధించి ఇతను నా దృష్టికి తెస్తాడు. నగర సంబంధించి అనేక మంది మేయర్గా నాకు తెలిసి అనేక సమస్యలు తీసుకొస్తారు. ఈరోజు నగరంలో చూసుకుంటే గిన చిన్న చిన్న బేసిక్ కమ్యూనిటీస్ కూడా ప్రజలకు మేము అందించలేకపోతున్నాం. కాళ్ళు తీయడం కానివ్వచ్చు, చెత్త సేకరణ కావచ్చు, అదేవిధంగా డ్రైనేజ్ క్లీన్ చేయడం కానివ్వచ్చు. ఈరోజు ఆఖరికి చెత్త సేకరణ చేసేటువంటి ట్రాక్టర్లకు కూడా డీజిల్లు డీజిల్ కూడా ఇవి వేపించలేని పరిస్థితుల్లో ఉన్నామంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం ఉందో ఒకసారి గమనించాలి. ఈరోజు నగరంలో చూసుకుంటే పేదవాడు, చిన్న పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటే గిన అధికార పార్టీకి సంబంధించిన నేతలు ఇంటికి పోయి అక్కడ ఆమోదిస్తేనే ఇక్కడ మా మున్సిపల్ కార్పొరేషన్లో అప్రూవల్ చేస్తామని చెప్పి పరిస్థితికి టౌన్ ప్లానింగ్ అధికారులు కావచ్చు, కమిషనర్ గారు వాళ్ళు మాటలు విని ముందుకు పోతున్న విషయం కూడా ప్రజలందరూ ఒకసారి గమనించాలి. ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో అంటే పోలీస్ వ్యవస్థ కావచ్చు, రెవెన్యూ వ్యవస్థ కావచ్చు, ఎంఆర్ఓ మన మున్సిపల్ వ్యవస్థ కావచ్చు, నగరంలో అనేక భూ కబ్జాలు, దౌర్జన్యాలు, దాడులు అనేకటువంటివి ఈరోజు జరుగుతున్న విషయం కూడా ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ఈరోజు నేను చెప్పడం కాదు, ఇవి ప్రధాన పత్రికల్లో న్యూస్ ఛానల్స్ వస్తున్న విషయాలు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈరోజు అనేకటువంటివి ప్రజలందరూ కూడా ఖచ్చితంగా గమనించాలా. ఇవన్నీ కూడా ఏమైనప్పటికీ కూడా ఈరోజు అన్నీ కూడా చర్చించడం జరిగింది. ఖచ్చితంగా అభివృద్ధి చేసుకునే విషయంలో ముందుకు పోవాలా. anantapur ప్రజలు ఒకటే ఒకటి తెలియజేస్తున్నారు, మీరు anantapur నగరాన్ని అభివృద్ధి చేయకపోయినా పర్వాలే, నగరాన్ని ప్రశాంతంగా ఉండండి. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎక్కడ మేము సైట్ కొనాలా, సైట్ తీసుకున్నా కూడా ఈరోజు అనేక మంది కూడా గుత్తి రోడ్ కావచ్చు, మన సో ఆర్ఎఫ్ రోడ్లో ముందుకు గుత్తి రోడ్ సైడ్ అటువైపు కూడా చూసినప్పుడు ప్రతి ఒక్కరు సైట్లు ఉన్న వాళ్ళందరూ కూడా ప్రీకాస్ట్ కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారంటే కన్నా ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ఈసారి అందరూ గమనించాలా. ఈరోజు ప్రజలు ఒకటే ఒకటి కోరుకుంటున్నారు, మాకు ప్రశాంతత ఉండే విధంగా చూడాలని చెప్పి తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా ఖండించే విధంగా మేమందరూ పోరాడతాం. ప్రజా సమస్యల వైపు ఖచ్చితంగా మేము వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా ఖచ్చితంగా ముందుకు తెస్తామని తెలియజేస్తున్నాను.
నగరంలో ఈ మధ్యకాలంలో జరుగుతున్న కొన్ని పరిణామాలు అభివృద్ధికి ఏ రకంగా ఆటంకాలు అవుతున్నాయనే విషయం మీద సిపిఎం ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలతో ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం నడిపారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు హాజరైనాయి. బీజేపీని మేము ఎన్నడూ పిలవం కాబట్టి బీజేపీ మినహా మిగిలిన ప్రధాన పార్టీలన్నీ కూడా హాజరైనాయి. చాలా సుహృద్భావంతో చర్చ జరిగింది. ప్రభుత్వాన్ని మేము ముఖ్యంగా అధికార పార్టీ ఎమ్మెల్యేని కోరుతున్నది, తక్షణం ఈరోజు ఈ సమస్యల మీద ఏవైతే ఇక్కడ చర్చ జరిగిందో ఈ సమస్యల మీద మీరు చొరవ తీసుకొని అన్ని పార్టీలతో సమావేశాలు జరిపి దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్స్ సంబంధించిన ప్రముఖులతో చర్చించి ఒక ఇయర్ ప్లాన్ ఈ సంవత్సర కాలంలో చేయగలిగేది, ఇది రానున్న మూడు సంవత్సరాల లోపు చేయగలిగినటువంటి స్పష్టమైన అజెండాతో పోతే తప్ప ఈ నగరం అభివృద్ధి కాదు. ఈరోజు జరుగుతున్న కొన్ని పరిణామాలు చూస్తే నగరంలో వ్యాపారులు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ తీవ్రమైన భయాందోళనకు గురవుతున్నారు. ఎప్పుడు ఏ స్థలాలు కబ్జా అవుతాయో, ఏ ఇల్లు ఎవరు వచ్చి కబ్జా చేసుకుంటారో, ఎక్కడ ఏ సంఘటనలు జరుగుతాయో అనేటువంటి భయానక వాతావరణంలో మీడియాల్లో వివిధ రూపాల్లో ప్రచారం జరుగుతుంది. దీన్ని నివారించాల్సిన బాధ్యత అధికార పార్టీది. అదేవిధంగా వీటన్నిటికంటే కూడా చాలా ఆందోళనకరమైన పరిణామం, ప్రభుత్వ మన స్కూల్స్ కాలేజీల దగ్గర పెద్ద ఎత్తున గంజాయి అమ్మకాలు జరుగుతున్నట్టుగా కలెక్టర్ గారి దృష్టికి పోయినట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. అంటే ఈరోజు మన పిల్లల్ని స్కూళ్ళకు పంపాలంటే భయపడే పరిస్థితికి వచ్చేసింది. అక్కడ ఏ రకమైన గంజాయికి అలవాటు పడతారో, మాదక ద్రవ్యాలకు అలవాటు, దీన్ని నడుపుతున్నది ఎవరు? దీన్ని కాపాడాల్సి, దీన్ని నివారించాల్సిన బాధ్యత ఉండే పోలీస్ అధికార యంత్రాంగం నిస్తేజంగా ఉంది. దాన్ని కాపా దీన్ని అరికట్టాల్సినటువంటి అధికార ప్రభుత్వం ఈరోజు వీటి పట్ల సరైన శ్రద్ధ లేకపోగా ఈ గ్యాంగులు పెరగడానికి పరోక్షంగా ఏదో రూపంలో సహాయపడుతున్నారు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నది, గంజాయి అమ్మకాలను నివారించడం కోసం అన్ని రాజకీయ పార్టీలు, ఏ పార్టీలో ఇట్లాంటి గంజాయి అమ్మకందారులు కానీ వారికి సపోర్టర్స్ కానీ ఉంటే వారందరినీ మేము రాజకీయాల నుంచి బహిష్కరిస్తాం అని మీరు చొరవ తీసుకుని అన్ని పార్టీలు పిలవండి. అందరం కలిసి టవర్ క్లాక్ దగ్గర శపథం చేద్దాం. ఆ రకంగా గంజాయి నుంచి మన పిల్లల్ని కాపాడుకుందాం. అదేవిధంగా హాస్పిటల్, ఇతర మౌలిక సమ సౌకర్యాలకు సంబంధించిన సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఈరోజు క్యాన్సర్ యూనిట్ ఉంది కానీ సిబ్బంది లేరు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ, గవర్నమెంట్ హాస్పిటల్ ఆరోగ్యశ్రీకి అప్లై చేసుకొని వైద్యం పొందినటువంటి వాళ్లకు తిరిగి వాళ్ళు ఎన్రోల్ చేయించడానికి కావాల్సిన చిన్న ఎక్విప్మెంట్ లేక ఈరోజు ఆరోగ్యశ్రీ గవర్నమెంట్ హాస్పిటల్ లేదు. ప్రైవేట్ హాస్పిటల్లోనేమో వేల కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీకి ఖర్చు పెడతారు, గవర్నమెంట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీకి మాత్రం నయా పైస ఇవ్వరు. కాబట్టి వీటన్నిటి మీద ప్రభుత్వం చొరవ తీసుకోవాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు వచ్చిన ఆరోపణల మీద, ముఖ్య ముఖ్యంగా ఎమ్మెల్యే గారి మీద వస్తున్న ఆరోపణల మీద కాలం పరిష్కారం చేయించుకొని వాస్తవాలు నిజమా కాదా అనేది, కానీ ఆరోపణలు వచ్చిన దానికి ప్రత్యారోపణలు కాకుండా అభివృద్ధి వైపు ప్రజలందరి దృష్టి మళ్ళేటట్టుగా, అభివృద్ధి గురించి ప్రధాన అజెండాగా ఉండేటట్టుగా ఈ సమావేశం ఏ అంశాలు లేవనెత్తిందో వాటి మీద చొరవ తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.